Parasa T V అందిస్తున్న ఇదండి నా జీవిత కథ ముప్పై తొమ్మిదవ భాగం హైస్కూల్ పర్వం ఎనిమిదవ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఈరోజు కొత్త హెడ్ మాస్టర్ వచ్చారు అనే టాపిక్ని ముందుగా మీకు వివరించాలని అనుకుంటున్నాను. మేము హై స్కూల్లో చేరిన తర్వాత దాదాపు ఒక రెండు నెలలు హెడ్ మాస్టరు విషయంలో ఒక సందిగ్ధం. ఒక ఆయన స్వర్గస్థులు అవడం, ఇన్ఛార్జితో నడవడం, తర్వాత కొత్తగా హెడ్ మాస్టర్ వస్తారు వస్తారు అనేవారు. ఒకరోజు ఆయన రావడం జరిగింది. అంతవరకు హై స్కూల్ జీవితంలో హెడ్ మాస్టర్ అనేటువంటిది ఎంత కీలకమైన పాత్ర, ఎంత ప్రధానమైనటువంటి పాత్ర, ఆ పాత్రని సక్రమంగా, సమర్థవంతంగా, అద్భుతంగా నిర్వహిస్తే విద్యార్థులు భవితకు ఎంత ఉపయోగకరమో, వారి యొక్క మనసుల మీద ఎంత మంచి ప్రభావాన్ని చూపుతుందో కొత్త హెడ్ మాస్టర్గా వచ్చిన ఆయన చూపించారు. చాలా ఎదురు చూస్తున్నాం. ఆ రోజు ఆయన రావడం జరిగింది. ఆయన పేరు ఆచంట సర్వేశ్వర దక్షిణామూర్తి గారు. ఆచంట సర్వేశ్వర దక్షిణామూర్తి. ఆయన చాలా స్ఫురద్రూపి అంటూ ఉంటారు పుస్తకాల్లో, రచనల్లో. అలాగా మంచి తేజస్సు ఉంది, ఒక రకమైనటువంటి ప్రత్యేకత కనిపిస్తూ ఉంటుంది. ఒక గౌరవించదగినటువంటి వ్యక్తిగా మనస్సులో భావన కలుగుతుంది చూడగానే. ఇవన్నీ ఆయన ప్రత్యేకతలు. ఒక సన్నని చిరునవ్వు ఉంటుంది, ఒక రకమైన టీవీ ఉంటుంది, అనుభవజ్ఞత కనిపిస్తూ ఉంటుంది. ఆయన చాలా ప్రభావాన్ని అనేక మంది విద్యార్థుల మీద చూపించారు. కానీ ఎక్కువ ప్రభావితున్నైన వ్యక్తిగా నేను చెప్పుకోవాలి.
ఎందుకు అంత ప్రత్యేక ప్రభావితం అయ్యాను అనేటువంటి దానికి ప్రత్యేకమైన కారణాలు ఏం చెప్పలేను, కానీ ఆయన చాలా స్ఫూర్తిదాయకంగా నిలిచారు. అనేక సందర్భాల్లో ఆయన గురించి మీకు వివరించవలసి ఉంటూ ఉంటుంది కూడా, ఎందుకంటే అంత ప్రభావం చూపారు కాబట్టి. నేను యూట్యూబ్లో పెట్టే ప్రతి వీడియోలోనూ కూడా ఇంచుమించుగా నేను ప్రచురించేటువంటి పుస్తకాల్లో కూడా ఆయనకి సముచితమైనటువంటి గౌరవ స్థానం ఇస్తూ ఉంటాను ఇప్పటికీ కూడా. మాతృదేవో భవ, పితృదేవో భవ తర్వాత ఆచార్య దేవో భవ స్థానంలో ఆయన అలా పదిలంగా ఉన్నారు. ఆయన హై స్కూల్లో నిర్వహణలో అనేక సంస్కరణలు అని చెప్పాలి వాటిని, మార్పులు కాదు సంస్కరణలు. అంటే కొత్త కొత్త అభ్యుదయంగా, ఆదర్శంగా, ప్రయోగాత్మకంగా, చాలా అభినందనీయంగా ఉండేటువంటి మార్పులు తీసుకొచ్చారు. ఉదాహరణకి ప్రతి రూము తరగతి ఉంటుంది అంటే ఎనిమిదో తరగతి, తొమ్మిది, పది, అలా ఆరు, ఏడు, మళ్ళీ ఏ సెక్షన్, బి సెక్షన్, ఓ పది గ పది తరగతి గదులు ఉంటే పది తరగతి గదులకి కూడా ప్రత్యేకమైనటువంటి పేర్లు పెట్టించారు ఆయన. ఆ పేర్లు అప్పటి రాజవంశాలకు సంబంధించినటువంటి పేర్లన్నీ కూడా ఒక్కో తరగతి గదికి ఒక్కొక్కటి పెట్టించారు గుర్తుండే విధంగా. కాకతీయ, చోళ, ఇలాగా ఆ వంశానికి సంబంధించిన రాజకీయ ప్రముఖ ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి అనేక రకాలైనటువంటి రాజవంశ పేర్లన్నీ కూడా పెట్టించారు. అంతేకాకుండా ప్రేయర్ తప్పనిసరిగా చెయ్యాలి అందరూ కూడా. ప్రేయర్ గ్రౌండ్లోకి వచ్చేయాలి అందరూ కూడా. ఆ ప్రేయర్ చేసేటప్పుడు అందరూ వరుసగా నుంచున్న తర్వాత ప్లెడ్జ్ చెప్పాలి అంటే ఎవరు చెప్పాలి అనేటువంటిది సాధారణంగా బాగా వచ్చిన వాళ్ళని అస్తమాటు చెప్తూ ఉంటారు. అందువల్ల రాని వాళ్ళు హాయిగా వాళ్ళు చెప్తారులే అని ఎవరో ఒకళ్ళు నలుగురు ముగ్గురు ఉంటారు కదండి, వాళ్ళని మార్చి మార్చి కొట్టిస్తూ ఉంటారు. కానీ ఈయన ఆ పద్ధతిని మార్చేశారు. Seventh class A section number eight అన్నారంటే ఆ నెంబర్ ఎయిట్ ఆ వేళ ప్లెడ్జ్ చెప్పాలి.
అది సెవెంత్ క్లాస్ అనొచ్చు, ఎయిత్ అనొచ్చు, నైన్త్ అనొచ్చు, టెన్త్ అనొచ్చు, బి సెక్షన్ ఎవరిని అంటారో తెలియదు. ఆ సమయానికి ఆయన మధ్యలో ఏదొస్తే ఆ నెంబర్ చెప్పారంటే వాళ్ళు వచ్చి ఏం చేయాలి, ప్లెడ్జ్ చెప్పాలి. అంటే ప్రతి వాళ్ళకి ఏమైంది, ప్లెడ్జ్ ప్రాక్టీస్ అవ్వాలి, ఖచ్చితంగా వచ్చి తీరాలి. ఈ ప్లెడ్జ్ స్టార్ట్ చేసే ముందు, ఆ అసెంబ్లీ స్టార్ట్ చేసే ముందు ప్రతి క్లాసు లీడరు కూడా రెండు అడుగులు ముందుకు ఉండి వాళ్ళ క్లాసు వాళ్ళ రూమ్ పేరు కూడా చెప్పాలి. అంటే eighth class A section Kakatiya house ready అన్నట్టుగా ఒక శాల్యూట్ చేయాలి. కాకతీయ హౌస్ శాల్యూట్ అంటే శాల్యూట్. అదొక గొప్ప థ్రిల్లింగ్గా ఉండేది. ఆయన అందరినీ అసెంబ్లీ టైంకి రావాలని చెప్పి అసెంబ్లీ టైం కరెక్ట్గా టైంకి మెయింటైన్ చేస్తూ లోపలికి అందరూ వెళ్ళే వరకు ఉండి అసెంబ్లీ అయ్యాక ఆయన ఏదో ఒక రోజు ఏదో ఒక విషయం గురించి చెప్పేవారు. అది అయిపోయాక అందరినీ పంపించేశాక ఆయన ఎదురుగుండా ఓపెన్లో అలా కుర్చీ వేసుకుని ఇలా కూర్చునేవారు. ఆ తర్వాత ఎవరొచ్చినా సరే ఆ లోపలికి రాగానే కుడివైపుకో ఎడమవైపుకో వెళ్ళాలి. అక్కడ ఎదురుగుండా ఆయన ఉంటారు. ఎందుకు లేట్ అయింది చెప్పాలి, కారణం చెప్పాలి. అవసరమైతే చిన్న పనిష్మెంట్, ఒక బెత్తం కూడా ఉంది. సాధారణంగా తక్కువగా ఉపయోగించేవారు బెత్తం, కానీ ఇలాంటి వాటిలో క్రమశిక్షణ పెట్టడం కోసం ఉపయోగిస్తూ ఉండేవారు. అందువల్ల ఆ ఆ పరిస్థితి తెచ్చుకోకూడదనిపించుకుని పిల్లలందరూ కూడా ఏం చేసేవారంటే స్టూడెంట్స్ అందరూ కూడా కొంచెం టైంకి గబగబా వచ్చేసేవారు. అంతకుముందు ఏదో అంత క్రమశిక్షణ లేనటువంటి పరిస్థితి నుంచి ఒక రకమైన క్రమశిక్షణకు తీసుకురావడం అనేటువంటిది జరిగింది. చాలా మార్పులు తీసుకొచ్చారు. మరి ఈ విషయాలు ఇంకా చాలా చెప్పాలి కాబట్టి ఆ కొత్త హెడ్ మాస్టర్ గారి విశేషాలు ఇంకా ముందు ముందు ఆయన పెట్టినవన్నీ వస్తూ ఉంటాయి. ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తాను. హై స్కూల్ జీవితంలో మనం మరి బయటకు కూడా వచ్చి సామాజిక జీవితం గురించి కూడా చెప్పుకుంటున్నాం కదండి. ఒకసారి తాళ్లపూడి మార్కెట్లో కూడా వద్దాం ఈరోజు. అచ్యుతం హోటల్ ఈరోజు మీకు చెప్పేటువంటిది. అచ్యుతం హోటల్ అంటే మనకి అయ్యర్ గారు హోటల్ అని ఒకటి ఉండేది. అది అయ్యర్ గారు హోటలే అనేవారు. ఆయన పేరుతో పిలిచే, ఆయన పేరు అచ్యుతం గారే, కానీ యావత్తుతో ఉంటుంది, చూకు యావత్ అచ్యుతం, అచ్యుతం ఆయన పేరు. ఇది అచ్యుతం అనేవారు ఇక్కడ. అచ్యుతం హోటల్ వేగేశ్వరపురం సేర్ల అచ్యుతం అనేటువంటి ఆయన ఒక హోటల్ రన్ చేసేవారు. ఆ అచ్యుతం హోటల్ అంటే ఒక రకమైనటువంటి ప్రత్యేకత. కరెక్ట్గా ఎక్కడ ఉండేదంటే సొలస సత్యనారాయణ గారి కిరాణా కొట్టు పక్కన.
కోదాటి వారి పొగాకు కొట్టుకి మధ్యలో ఉన్నట్టుగా ఉండేది. ఆ హోటల్లో ప్రత్యేకత ఏమిటంటే కొంచెం రేట్లు తక్కువ స్థాయిలోనే ఉంటాయి, అందరికీ అందుబాటులో ఉండేటువంటి హోటలు. చట్నీ ఇప్పటికీ మర్చిపోలేరు ఎవరు కూడా. ఒకసారి నేను ఇప్పుడు గుర్తు చేశానంటే వెంటనే అందరికీ చుర్రుమంటుంది నోరు. ఎందువల్ల పచ్చిమిరపకాయల పచ్చడి ఉండేది అక్కడ ఒక్కచోట, ఇంకెక్కడా ఉండేది కదా. అలా పూర్తిగా పచ్చిమిరపకాయలు బాగా రుబ్బడమే, మెత్తగా రుబ్బి పచ్చడి కింద వేసేవారు. ఆ ఇడ్లీలో కానీ పెసరట్లో కానీ ఉప్మాలో కానీ దాన్ని అలా అద్దుకొని తింటప్పటికి పిల్లలందరికీ అయితే కారం తట్టుకోలేకపోయేవారు. అయినా ఊదుకుంటూ ఏదో అనుకుంటూ కళ్ళమ్మట నీళ్లు వెంటనే వచ్చేసి ఒక్క నిమిషంలో వచ్చేసి. అప్పుడు ఓ చెంచాడు పంచదార వేయించుకొని ఆ చట్నీలో అలా కలుపుకొని కవర్ చేసుకొని తిన్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంతకారంగా ఉన్నా సరే చాలా మంది పెద్దవాళ్ళు వీళ్ళందరూ కూడా అలా అలా ఊదుకుంటూనే అలా ఇష్టంగా తినేవారు. ఆ అచ్యుతం అనేటువంటి ఆయన ఒక ఫేమస్ ఒక ప్రత్యేకత ఏంటంటే, ఎవరైనా వెళ్ళామనుకోండి, ఇంట్లో ఏదో మేనత్తో లేకపోతే పెద్దమ్మో తాతయ్యో నానమ్మో పెట్టినట్లుగా ఇడ్లీ అన్నాం అనుకోండి, సాధారణంగా రెండు ఇడ్లీ ప్లేట్ ఇడ్లీ అంటే, కానీ ఆయన ఓ నాలుగు వేసి తీసుకొస్తాడు. లేకపోతే బజ్జీ అన్నాం అనుకోండి, అలా గారె అన్నాం అనుకోండి, ఓ నాలుగు వేసి తీసుకొస్తాడు. అంటే ఇప్పటికి ఇదేంటండి ఇన్ని అక్కర్లేదండి ఉండండి, ఏ మూడు ఉంచరా అంట, తినండి అబ్బాయి గారు అంట. అలా ఎవరైతే వాళ్ళని వాళ్ళ పరిస్థితిని బట్టి అలా పలకరిస్తూ ఏదో ప్రేమగా పెడుతున్నట్టుగా కూడా ఉండేది. చాలా పార్సిల్స్ ఎక్కువ వెళ్తూ ఉండేవి. పెసరట్టు బ్రహ్మాండంగా అక్కడ ఎక్కువగా అవుతూ ఉండేది. చట్నీలు కారం ఉంటాయని తెలుసు ఇంటి దగ్గర ఆడవాళ్ళు వీళ్ళు కూడా కాస్త మళ్ళీ ఇంటి దగ్గర పంచదార ఏదో కలుపుకొని కాస్త కొంచెం నీళ్లు కలుపుకుని ఏదో ఒకటి తినేవారుగా, ఊదుకుంటూ తినేవారు కానీ మానేవారు మాత్రం కాదు. చాలా కాలం ఆ హోటల్ కూడా రన్ అయింది. అప్పుడప్పుడు అక్కడికి వెళ్తూ ఉండేవాళ్ళు, ఫ్రెండ్స్ అందరూ కలిసి వెళ్ళేటప్పుడు కొంచెం అటు కూడా వెళ్తూ ఉండేవాళ్ళు. కొంచెం తక్కువే, చిన్న స్థాయిలో హై స్కూల్ స్థాయిలో తక్కువే. తర్వాత రోజుల్లో ఈ అయ్యర్ గారి హోటల్ ఏమో అక్కడికి వెళ్ళిపోయింది. ఇంకా ఈ సెంటర్లో ఇది చాలా కొంచెం ముఖ్యంగా ఉండేది. పరోటా ఇవన్నీ కొన్ని కార్యక్రమాలు కొత్త మోడల్స్ పెట్టారు పిల్లలు మేనేజ్మెంట్లోకి వచ్చాక. అందులో ఎప్పుడూ రష్ తగ్గకుండానే ఉండేది, చాలా బాగానే లాగింది. వాళ్ళ అబ్బాయి బ్రహ్మానందం అన్న ఆయన మాకు బాగా ఆత్మీయులు, బాగా పరిచయస్తులు. వాళ్ళ కుటుంబంలో పిల్లలందరూ కూడా అచ్చంగారు అబ్బాయిలు అందరితో కూడా మంచి సంబంధ బాంధవ్యాలు ఉండేవి. మరి చాలా ఈరోజు మీ అందరికీ కూడా చాలా మందికి అచ్యుత హోటల్లో టిఫిన్ తప్పనిసరిగా తిని ఉన్న వాళ్ళే అవుతారు. ఈ ప్రాంతంలో వాళ్ళందరి విషయం నేను చెప్పేది. తాళ్లపూడి, ప్రక్కిలంక, వేగేశ్వరపురం, పైడిమెట్ట పరిసర ప్రాంతాల్లో నివసించిన వాళ్ళందరికీ కూడా ఆ రుచి, ఆ కారం గుర్తుకొస్తుంది ఇప్పుడు చెప్పినటువంటి దాన్ని బట్టి. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఇంకా మరొక చిన్న విషయంతో ముగిస్తాను కార్యక్రమాన్ని. జింజీర్ సోడా ఆ రోజుల్లో రకరకాల ఐటమ్స్ అవి తిన్నప్పుడు కడుపు నొప్పి కూడా వచ్చేది సహజంగా. ఆ కడుపు నొప్పి కాస్త గట్టిగా ఎక్కువగా బిగపట్టినట్టుగా ఉన్నట్లయితే బాధపడుతూ ఉంటే ఆ రోజుల్లో, ఇప్పుడు ఎవరు తాగట్లేదు కానీ ఇప్పుడు ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారు. అప్పుడు కడుపు నొప్పికి ట్యాబ్లెట్ కాదు, జింజీర్ సోడా అనేవారు. అంటే అల్లం సోడా మంచి పవర్ఫుల్గా ఉంటుంది. అడ్డా సత్యనారాయణ గారు కొట్టాను ఉంటుంది. అక్కడికి వెళ్ళి పెద్దవాళ్ళు తీసుకెళ్ళి జింజీర్ సోడా అంటే అది ఎలా అంటే ఏదో మేకని బలివ్వడానికి తీసుకెళ్ళినప్పుడు ఆ మేకకి ఏం తెలియదు కదా, తీసుకెళ్ళి అక్కడ ఉన్నట్టుగా ఉంటుంది. అలా పిల్లలే ఏదో సోడా తాగిద్దాం అది తీసుకెళ్లారన్నప్పుడు ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే ఏదో అనుకునేవారు, కలుపుతూ ఉండేవారు, కలుపుతున్నంత వరకు బాగానే ఉండేది, చల్లగా ఏదో తాగుతాం కదా అనుకునేవారు. కూర్చో ఒక్క నోట్లోకి వెళ్ళగానే ముఖంలో అరవై మూడు కళలు కనిపించేవి, లలిత కళలన్నీ ఇందులోనే కనిపించేవి మొత్తం. ఆ ఫీలింగ్ వద్దు అన్నట్టు అలా కాదని చెప్పేసి నోరు అలా పెట్టి కడుపు నొప్పి తగ్గాలని చెప్పేసి ఏం చేశారు, గ్లాస్ పెట్టి గడగ మింగో మింగాయి అని చెప్పేశారు. బలవంతంగా మింగేసి నిజంగానే తగ్గిపోయేది. జింజీర్ సోడాకి అంత పవర్ ఉండేది. అప్పుడప్పుడు కొంచెం పెద్ద అయ్యాక కూడా ఆ జింజీర్ సోడా స్వయంగా వెళ్ళి తాగి ఇంట్రెస్ట్గానే తాగినటువంటి రోజులు ఉన్నాయి ఆరోగ్యం కోసం. ఆ తర్వాత తర్వాత ఆ మోడల్ వెళ్ళిపోయింది. ఇప్పుడు వెళ్ళి కడుపు నొప్పి అంటే ఏదో ట్యాబ్లెట్స్ తీసుకుంటున్నారు అనుకోండి. ఇది కూడా మనం గుర్తు పెట్టుకోవాల్సినటువంటి రోజు. ఇంకో చిన్న విషయం, గంట్లయ్య అని చెప్పేసి ఒక ఆత్మ ఉండేవాడు, వడ్రం మేస్త్రి. అతను వడ్రం పనులు బాగా చేసేవాడు. అయ్యర్ గారు అబ్బాయి అచ్యుతన్ గురుస్వామి గారి అబ్బాయి స్వామినాథన్ బాగా అల్లరి చేసేవాడు చిన్నప్పుడు. అసలు ఆ అల్లరికి ఇంకా అంతు పొంతు లేదంటారు సార్, తట్టుకోలేకపోయేవారు. ఆయన ఏం అనడానికి లేదు, మంచి యాక్టివ్గా ఉండేవాడు. ఈ గంట్లయ్య అన్న అతను చాలా ఇబ్బంది పడేవాడు. అబ్బాయి గారు అబ్బాయి గారు అంటూ చెప్పేసి ఆ స్వామినాథన్ చేసే అల్లరికి తట్టుకోలేక కంప్లైంట్లు చేస్తూ ఉండేవాడు. ఒక్కోసారి అయితే ఆయనకి అక్కడి నుంచి ఏదో కర్రముక్క అలా విసిరినప్పుడు గుంట కూడా పడిపోయింది గంట్లయ్యకి.
హాస్పిటల్కి అవి తీసుకెళ్ళి కుట్లు వేయించారు. ఆ గంట్లయ్య అనే ఆయన ఎందుకు స్పెషల్గా గుర్తుందంటే ఆ స్వామినాథం చేసే అల్లరి గుర్తుంది చాలా మందికి. మరి గంట్లయ్య ఇంటి పేరేంటో నాకు తెలియదు కానీ ఆ ఆయన మాత్రం పులివేషం బ్రహ్మాండంగా వేసేవాడు పులిచారులతో. భావనా ఋషి ఉత్సవాలను జరిగినప్పుడు ఆ పులివేషం ఒక ప్రత్యేకతగా ఉండేది. ఆ పులివేషం వేసి డ్యాన్స్ వేసేవారు, చాలా బ్రహ్మాండంగా వేసేవారు. అది కూడా ఒకటి గుర్తు పెట్టుకోవాల్సిన రోజు. అంటే ఏ సంఘటనని వదలకుండా అప్పటివన్నీ కూడా ఏదో సందర్భంలో ఎక్కడో ఒక చోట కొద్ది కొద్దిగా టచ్ చేసుకుంటూ ఈ హై స్కూల్ పర్వాన్ని కూడా ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. ఆదరణ చాలా బాగుంది, చూస్తున్నారు. కానీ ఒక్కటే కాస్త కొత్తగా సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు, లైక్ చేయట్లేదు, మంచి కామెంట్స్ పెట్టట్లేదు. ఆ సంఘటనలో మీరు అనుభూతిలోకి వెళ్తున్నారు, ఒకసారి ఫోన్లో చెప్తున్నారు నాకు. మీరు పాల్గొన్నటువంటి ఈ సంఘటనలు ఇవి కూడా యాడ్ అవుతూ ఉంటే ఇంకా చాలా బాగుంటుందని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ రేపటి రోజు కార్యక్రమంలో మరొక ముఖ్యమైనటువంటి విశేషంతో దీపావళి ముచ్చట్లు చెప్పుకుంటాం మనం. చాలా బాగుంటాయి ఆ విషయాలతోటి. రేపటి రోజు మళ్ళీ ఇక్కడే కలుసుకుందాం.